భారతదేశంలో ఉండే చట్టాలన్నీ కూడా మహిళలకే అనుకూలంగా ఉన్నాయి. పురుషుల పట్ల న్యాయంలో కూడా వివక్ష నడుస్తుందని సోషల్ మీడియాలో బాగా ట్రెండింగ్ ఉంది మ్యామ్. ఇది నిజమేనా? ఇంకొకటి, తమకు అనుకూలంగా ఉన్న చట్టాలను మిస్‌యూజ్ చేస్తున్నారు స్త్రీలు అనేది కూడా అంటున్నారు. నిజమేనా ఇది?
సి, నాకు కొంచెం పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ నాకు తెలీదు. బట్ ఎందుకు ఉమెన్కి అంత ప్రయారిటీ ఇస్తున్నారు అనేది ఆ క్వశ్చన్ మీకు. మీరు ఏదైతే అనుకుంటున్నారో ఒక ఇంటికి ఇంటి పనులు చేసుకునేది ఉమెన్ కాదు. She she can handle anything.
హ్మ్.
ఇప్పుడు ఒక బిడ్డకి అంత కష్టపడి జన్మనిచ్చినందు అప్పుడు తొమ్మిది నెలలు మోసి అంత కష్టాన్ని అంత భరించి భూమికి తీసుకొచ్చినప్పుడు, ఒక లైఫ్ ఇచ్చినప్పుడు she can do anything in this world.
అవును.
కానీ కొంచెం మేల్లో ఏంటి అని అంటే నాకంటే గొప్ప స్థాయిలో ఉన్నప్పుడు తన ఈగో హట్ అవుతుంది సమ్వేర్.
హ్మ్. హ్మ్.
కొంతమంది చూపిస్తారు, కొంతమంది చూపించరు.
అవును మ్యామ్.
ఇప్పుడు ఏ పురుషుడికైనా అంతే కదా. ఇప్పుడు వేరే వాళ్ళని చూస్తే అరే నాకంటే బాగా ఎదుగుతున్నాడు వాడు అని అనిపిస్తుంది.
హ్మ్.
అదే ఇంట్లో నుంచి ఎదిగితే కొంచెం ఆ పర్స్పెక్టివ్ చేంజ్ చేసుకోండి.
అవును. ఓకే.
నువ్వు వేరు తను వేరు కాదు, ఇద్దరు కలిసి ఒక మంచి ఫ్యామిలీని క్రియేట్ చేసుకోవాలి.
Okay.
That is the goal.
Okay.
పిల్లలకు మంచి ఫ్యూచర్ ఇవ్వాలి.
Okay.
నువ్వు పెద్ద, నేను పెద్ద, నేను తక్కువ, నువ్వు తక్కువ అలా కాదు.
Okay.
It's a team work end of the day.
Okay. Ma'am, ఒక పురుషుడు, ఇది మంచిగా చెప్పాలి మ్యామ్. ఒక పురుషుడి నుంచి స్త్రీ కోరుకునే ప్రేమేంటి? పురుషుడు ప్రతిసారి చాలా వేలాది మంది ఫెయిల్ అవుతున్నారు. ఏంటి మ్యామ్? ఏం కోరుకుంటుంది స్త్రీ ప్రేమ?
సింపుల్. నే ఏదో పెద్ద పెద్ద గ్రంథాలు ఉంటాయని కాదు అక్కడ, చాలా సింపుల్. మీకు దొరికి దొరికిన ఒక ఐదు నిమిషాలైనా సరే పక్కన కూర్చోబెట్టుకొని how was your day అని అడగండి.
ఓకే.
చాలా సింపుల్, జస్ట్ మాటలే కావాలి తనకి. ప్రతి ఇప్పుడు నేను కూడా పేరెంట్స్తో చాలా మందితో ఇంటరాక్ట్ అవుతాను, పేరెంటింగ్ అనుకోవచ్చు. బట్ తను ఎంత పేరెంటింగ్ మంచిగా చేయాలన్నా కూడా సమ్వేర్ లైఫ్ పార్ట్నర్ సపోర్ట్ లేకపోవడము, సమ్వేర్ ఇన్ లాస్ సపోర్ట్ లేకపోవడము, ఏదో ఒక రిలేషన్షిప్ ప్రాబ్లం అనేది ఉంటుంది.
ఓకే.
సో నేను అందరు కలిసి వినండి అని చెప్తూ ఉంటాను. దాని పేరెంటింగ్ తర్వాత రిలేషన్షిప్ మాస్టరీ అనేది కూడా నేను వర్క్షాప్ తీసుకుంటాను వాళ్ళకి.
ఓకే.
వాళ్ళకి ఒకటే చెప్తాను, see male female both are different, not equal. చెప్పాలంటే ఫీమేల్ కొంచెం హై ఎనర్జీగా ఉంటారు, ప్రతి ఎమోషన్ని అర్థం చేసుకోగలుగుతారు.
ఓకే.
She has that intuition. Something ఏదైనా బ్యాడ్ జరగబోతుంది అని అన్నప్పుడు ఒక ఉమెన్కి తెలుస్తుంది. ఇప్పుడు ఇప్పుడు అనిమల్స్ ఉన్నాయి, వాటికి ఒక మనిషి కంటే ఎక్కువ ఇంట్యూషన్ ఉంటుంది.
అవును మ్యామ్.
ఇప్పుడు ఎక్కడన్నా దూరం నుంచి భూకంపము, తుఫాను ఏదన్నా వస్తుందంటే అవి అలర్ట్ అయిపోతాయి కదా.
అవును.
బర్డ్స్కి కానీ యానిమల్స్కి కానీ ఇంట్యూషన్ ఉంటుంది, వాళ్ళకి తెలుస్తుంది ఆ సెన్స్. సో మేల్ కంటే ఎక్కువ ఫీమేల్కి ఆ ఇంట్యూషన్ కొంచెం ఎక్కువే ఉంటుంది ఏదైనా జరగబోతున్నప్పుడు. అందుకే సపోజ్ అనుకుందాం, హస్బెండ్ ఏదో బ్యాడ్ డైరెక్షన్లో వెళ్తున్నాడు అని అన్నప్పుడు వైఫ్ ఏం చేస్తుంది? కరెక్షన్ చేయడానికి ట్రై చేస్తుంది, అట్లా కాదు ఇట్లా అని చెప్పి.
అవును మ్యామ్.
కాకపోతే అక్కడ చేసే మిస్టేక్ ఏంటి అని అంటే చెప్పే విధానం తప్పు. అప్పుడు వాడు కూడా వింటాడా?
హ్మ్.
వినడు. హస్బెండ్ వినడు ఆబ్వియస్లీ.
అవును.
వినకపోగా తనని నెగిటివ్గా తీసుకుంటాడు. ఆ పని చేయడం తనకి నచ్చట్లేదు అని అనుకుంటాడు. అంటే రాంగ్గా ప్రొజెక్ట్ అవుతుంది అక్కడ.
అవును మ్యామ్.
కానీ ఫీమేల్స్ అందరి మేల్ మిస్టేక్స్ ఉన్నాయి, ఫీమేల్ మిస్టేక్స్ ఉన్నాయి, ఇక్కడ ఒక్కరు తప్ప అనట్లేదు.
హ్మ్.
తనకి ఎక్స్ప్రెస్ చేసుకోవడం రావట్లేదు, తనకి అర్థం చేసుకునే మెచ్యూరిటీ రావట్లేదు.
అవును.
తను కరెక్ట్గా చెప్తే వాడు అర్థం చేసుకుంటాడేమో, హస్బెండ్ అర్థం చేసుకుంటాడేమో, కానీ తనకి కమ్యూనికేషన్ రావట్లేదు. కొంతమంది చాలా, అది మళ్ళీ వాళ్ళ పేరెంటింగ్ నుంచే వస్తుంది. ఎంత ఓపెన్గా ఉంటామో మనం యాజ్ అ పేరెంట్గా, వాళ్ళంతా ఎక్స్ట్రోవర్ట్, అంటే తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకునే స్థాయికి వస్తారు వాళ్ళు. ఎవరైతే స్ట్రిక్ట్ పేరెంటింగ్ స్టైల్ చేశారో చిన్నప్పటి నుంచి, నేనేం చెప్తే ఏమనుకుంటాడేమో, నన్ను జడ్జ్ చేస్తాడేమో, ఇంట్రోవర్ట్స్ తయారైపోతారు.
హ్మ్.
ఇది పేరెంటింగ్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉంది ఇలా అవ్వడానికి కారణం. సో ప్రతి మళ్ళీ అదే, నువ్వు మీరు ఏ ఇన్సిడెంట్ తీసుకోండి, సొసైటీలో అయినా సరే మన ఇంట్లో అయినా సరే, ప్రతి సిచ్యువేషన్కి రూట్ కాజ్ పేరెంటింగే అవుతుంది. మళ్ళీ ఇప్పుడు సీడ్ వేసాము, సడన్గా అది పెరిగిపోదు కదా, చాలా రూట్స్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఆ చెట్టు అంతా బాగా పెరుగుతుంది.
అవును.